వెలిగించాలి అజ్ఞానం, తొలగించాలి గాయం, వెలిగించాలి అజ్ఞానం, తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతికి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తల్లి, నిలువెత్తు త్యాగమై వెలసింది, నిలువెత్తు త్యాగమై వెలసింది.
అందరికీ గ్రామ ప్రజలకి ఈ వర్గీకరణ ఏదైతే ఉందో, ఈ మాల మాదిగ ఎస్సీ వాళ్ళ అందరము, ఈ కొత్త మాదిగలు అందరూ కలిసి కూడా మనము కనీసము అంబేద్కర్ జయంతి రోజు ఒక్కరోజైనా ఐక్యత మనం కనబరచాలని ఈ సందర్భాన్ని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. విశ్వవ్యాప్తంగా అంబేద్కర్ జయంతి అన్ని దేశాల్లో జరుపుకోబడుతుంది. ఈ రోజును నాలెడ్జ్ డే అంటారు. ప్రపంచ మేధావుల దినోత్సవంగా ఈ రోజును ప్రపంచ దేశాలన్నీ జరుపుకోవడం జరుగుతుంది. ఇంకొకటి, ఈరోజు మనకు ఓటక్కు వచ్చిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే. ఇంతకుముందు ముందు అందరికి ఓటు లేకుంటుండే. అంబేద్కర్ అంబేద్కర్ ప్రకారం ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరికీ ఓటు హక్కు కల్పించింది అంబేద్కరే. ఈ రోజు రిజర్వ్ బ్యాంకులు ఉన్నాయంటే అంబేద్కర్ ఏమంటే రిజర్వ్ బ్యాంకులు, ప్రాజెక్టులు, గురుకుల హాస్టళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలకు భూముల పంపకము, ఏ చూసుకున్నా కానీ ఎట్లా చూసుకున్నా కానీ అంబేద్కర్దే. మరి ఈ రోజు రాజ్యాంగం, భారత రాజ్యాంగం లేకుంటే మనకు తెలంగాణ వచ్చేదే కాదు. ఇంకొకటి, ఈరోజు మన పిల్లలందరూ సంక్షేమ హాస్టళ్ళలో చదువుకుంటున్నారంటే కారణం అంబేద్కరే. ప్రపంచ దేశాలలో భారత రాజ్యాంగం ఎంతో గొప్పది. మన రాజ్యాంగంనే వేరే దేశాలు కూడా అమలు పరుస్తున్నాయి. నేటికి ప్రపంచ దేశాల్లో ఎందరో గుర్తించిర్రు. ఆల్రెడీ కొమ కొలంబ కొలంబియా విశ్వవిద్యాలయంలో పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు. ఆయన అణ- అణగారిన వర్గాల కోసం అల్పెరగని పోరాటం చేసిన యోధుడు. ఆయన నాయకత్వాన్ని మన ప్రజలందరి దగ్గరికి తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ మనమందరం ఆయన వారసులుగా తీసుకుపోవాలన్న బాధ్యత మన పైన ఉంది. జై భీమ్, జై భారత రాజ్యాంగం.